BTV, ఇది మీ టీవీ.
పొలిటికల్ పవర్కి భయపడకుండా తన కర్తవ్యాన్ని నిర్వర్తించిన ఓ మహిళా పోలీస్ అధికారిణిని ప్రపంచమంతా మెచ్చుకుంటుంటే ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం మాత్రం ఆ అధికారిణిపై బదిలీ వేటు వేసి కఠినంగా శిక్షించింది. దీంతో ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్కి సామాన్య ప్రజల కోసం కరాఖండిగా పనిచేసే అధికారుల కన్నా కార్యకర్తలే ఎక్కువన్న నిజం తేలిపోయింది. సిన్సియర్ పోలీస్ అధికారిణి శ్రేష్ఠ ఠాకూర్ ఉత్తరప్రదేశ్లోని శ్యానా పోలీస్ స్టేషన్లో స్టేషన్ హౌస్ ఆఫీసర్గా పనిచేస్తున్నారు. అయితే గత నెల 25న ఆమె లైసెన్సులు లేకుండా వాహనాలను వినియోగిస్తున్న జిల్లా స్థాయి బీజేపీ నాయకులను కొంతమందిని అదుపులోకి తీసుకుని కేసులు నమోదు చేసి చలాన్లు విధించారు. తనపై దురుసుగా ప్రవర్తించిన కొంతమందిని జైలుకు కూడా పంపించారు. ఈ సమయంలో తన చుట్టూ వందల సంఖ్యలో బీజేపీ కార్యకర్తలు గుమిగూడి తనను భయపెట్టే ప్రయత్నం చేసినా ఎక్కడా కొంచెం కూడా భయపడకుండా వారందరికీ సమాధానం చెప్పి తన కర్తవ్యాన్ని నిర్వర్తించారు శ్రేష్ఠ ఠాకూర్. ఒక దశలో బీజేపీ నాయకులు తాము అధికార పార్టీలో కీలకమైన నాయకులమని బెదిరించడంతో, అయితే ఎటువంటి లైసెన్సు లేకుండా వాహనాలు నడిపినా మీ మీద ఎటువంటి చర్యలు తీసుకోవద్దని ముఖ్యమంత్రితో లెటర్ రాయించుకుని రండని చెప్పి వారికి ఘాటుగా సమాధానం ఇచ్చారు శ్రేష్ఠ ఠాకూర్. ఇదంతా చుట్టూ ఉన్న సామాన్య ప్రజలు చూసి ఆమెను ప్రశంసించారు. ఈ సంఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారడంతో ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం కూడా ఒక దశలో ఆమెను మెచ్చుకోవాల్సి వచ్చింది. అయినా బీజేపీ నాయకులు, కార్యకర్తల నుండి తీవ్రమైన ఒత్తిడి రావడంతో ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ శ్రేష్ఠ ఠాకూర్ను ఉత్తరప్రదేశ్ రాష్ట్ర శివారు ప్రాంతమైన బహిరచ్ పోలీస్ స్టేషన్కి బదిలీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. అయితే ఈ ఉత్తర్వులపై సర్వత్రా నిరసనలు వెల్లువెత్తుతుండటంతో శ్రేష్ఠ ఠాకూర్కు దేశవ్యాప్తంగా మద్దతు పెరుగుతుండటంతో యూపీ సర్కార్ ఇరకాటంలో పడింది. ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వులు అమలు జరుగుతాయా లేదా అన్నది ప్రజలందరూ ప్రశ్నిస్తున్న అంశం. శ్రేష్ఠ ఠాకూర్ సాహసోపేతంగా పొలిటికల్ పవర్ను ఎదిరించి తన కర్తవ్యం నిర్వర్తించడంపై సామాన్య ప్రజల నుండి మాత్రం అభినందనలు వెల్లువెత్తుతున్నాయి.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీ బీటీవీని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. బీటీవీ, ఇది మీ టీవీ.